జై శ్రీమన్నారాయణ. మా సుందరగిరి గ్రామంలో ప్రతి సంవత్సరము వినాయక చవితి కన్నుల పండుగగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా ఆ, మా సుందరగిరిలో బజరంగదళ్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పబడిన శ్రీ మహా గణపతి వద్ద ప్రతిరోజు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి ఈ మహాగణపతి తెలంగాణ ప్రజలందరిపై ఆ దేవదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా లక్కీ డ్రాలో పది బహుమతులను కూడా పెట్టడం జరిగింది. అందులో రెండు డిస్క్ స్కూటీలు, ఎలక్ట్రికల్ స్కూటీలను కూడా పెట్టడం జరిగింది. కావున భక్తులు కూడా పెద్ద ఎత్తున ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఆ మరి ఈ ఇట్టి ఈ ఎలక్ట్రికల్ స్కూటీని నిమజ్జనం రోజున డ్రా తీయడం జరుగుతుంది. ఇట్టి కూపన్ వేల ఒక్క కూపన్ వేల వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు. కావున భక్తులందరూ కూడా ఈ లక్కీ కూపన్ను తీసుకొని ఆ స్వామివారి ఆశీస్సులతో ఇట్టి పది బహుమతులను గెలుచుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఇంకా మరి ఈ లక్కీ డ్రీప్లో పది బహుమతులను పెట్టడం జరిగింది. ఇందులో ఫస్ట్ ఫస్ట్ బహుమతిగా రెండు ఎలక్ట్రికల్ స్కూటీ విత్ డిస్క్, ఈ రెండు స్కూటీలను ఫస్ట్ సెకండ్ ప్రైజులుగా మరి పెట్టడం జరిగింది. మూడోది వాషర్గా పెట్టడం జరిగింది.
Smart T V, cooler, dressing table, rice cooker, mixie, fan, mobile.
smart TV, ఐదు కూలర్గా, ఆరు డ్రెస్సింగ్ table, ఏడు rice cooker, ఎనిమిది మిక్సీ, తొమ్మిది సీలింగ్ ఫ్యాను, పది మొబైల్ ఫోన్గా మరి పెట్టడం జరిగింది. కావున ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ, భక్తులందరూ కూడా ఈ లక్కీ కూపన్ను ఇరవై ఐదు రూపాయలతోటి కొనుగోలు చేసి నిమజ్జనం రోజున వారి అదృష్టాన్ని పరీక్షించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.